ఇక్కడ ప్రజా సంఘాల నాయకులకు తెలియజేయనిది ఏమనగంటే, రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలం ఎల్లంపల్లి గ్రామం అనే విలేజ్కి వచ్చినాము. నా పేరు ఎర్ర మోహనకృష్ణ, కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర కోశాధికారిని. అయితే అక్టోబర్ ఎనిమిది తారీఖు నాడు ఎల్లంపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఎర్ర మల్లేష్ చిన్న కుమారుడైనటువంటి ఎర్ర చంద్రశేఖరు గొల్లకురువ గొల్ల కులానికి చెందినటువంటి కాగుల వెంకటేష్ కూతురు అయినటువంటి భవాన్ని ఇద్దరు కలిసి
చిన్న ఒక్క నిమిషం ఆగు వెళ్దాం.
ఎల్లంపల్లి గ్రామానికి చెందిన ఇరువురు ఇద్దరు కలిసి షాబాద్ మండల్ నాగర్కుంట గ్రామానికి వెళ్ళిపోయారు ప్రేమికులు. వెళ్ళిపోతే చంద్రశేఖర్ వాళ్ళ అన్న రాజశేఖర్ షాద్నగర్లో పని చేసుకుంటూ అక్కడనే ఉంటాడు. వాళ్ళ అన్నను తీసుకుపోయి మీ తమ్ముడు ఏడున్నాడో చెప్పు అని అదే నైట్ తీసుకుపోయి ఆ అబ్బాయి చంద్రశేఖర్ను భవాన్ని తీసుకొచ్చి ఎవరింటికి వాళ్ళని పంపించారు. ఉదయం మార్నింగ్ పిఎస్కి రమ్మని చెప్పిర్రు. చెప్పిన తర్వాత చంద్రశేఖర్ పిఎస్కి పోయినప్పుడు అమ్మాయి కూడా పోవాలి కదా. అమ్మాయిని పోలీసులు చట్టాన్ని గౌరవించే వాళ్ళైతే అమ్మాయిని అబ్బాయిని ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడాలి కదా. మీకు ఏజ్ ఉందా లేదా, మీకు ఇష్టమా లేదా అని అడగాలి కదా. అట్లని కాకుండా అమ్మాయి తండ్రి కాగల వెంకటేష్ వాళ్ళ తమ్ముడు ఏఎస్ఐ శ్రీరాములు షాద్నగర్ పిఎస్లో పనిచేస్తాడు. అంటే మీ బంధువులు పిఎస్లో పనిచేస్తే చట్టం మీ చేతులకు వచ్చినట్టేనా? అమ్మాయికి ఏజ్ ఉంది ఆల్రెడీ, ఎయిటీన్ కంప్లీట్ అయింది, నైన్టీన్ ఇయర్స్ రన్నింగ్ అవుతుంది. అమ్మాయికి సిక్స్టీన్ ఇయర్స్ అని బోనపైట్ తీసుకొచ్చి ముంగల పెట్టి ఎర్ర మల్లేష్ను బెదిరింపులకు గురి చేయడం ఎంతవరకు సమంజసం? మీ మీద రేప్ కేసు పెడతాము, కిడ్నాప్ కేసు పెడతాము, అది పెడతాము, ఇది పెడతాము, నీ పిల్లల్ని బయటకు వెళ్ళకుండా చేస్తామని బెదిరి బెదిరించడము అంటే రాజ్యాంగానికి విలువ లేదా? మన రా భారతదేశంలో పోలీసులు రాజ్యాంగపరంగా డ్యూటీ చేస్తారా, లేకపోతే మనువాదం రాజకీయము కులానికి పని చేస్తున్నారా? అట్లా చట్టాన్ని చేతులకు తీసుకొని మేజర్లు అయిన అయినప్పటికీ బాధితులను భయపెట్టిర్రు. బాధితుల పక్కన నిలవాల్సిన పోలీసులే నిందితుల వైపు నిలబడి బాధితులను బెదిరించి ఇంటికి పంపించారు. పంపించిన తర్వాత మళ్ళీ అమ్మాయిని ఇంట్లో చిత్రహింసలకు గురిపెట్టడం, నువ్వు తక్కువ కులం నువ్వు ఎట్లా ప్రేమిస్తావు అది ఇది అని చంపడానికి బెదిరిస్తే అమ్మాయి అబ్బాయికి మళ్ళీ ఫోన్ చేసింది, నువ్వు కింది కులం అయినందుకు నేను నిన్ను ప్రేమించినందుకు నన్ను బ్రతకనిస్తలేరు, శావ నన్ను చంపేటట్టు చేస్తున్నారు, నేను శావాలన్నా ఎట్లా అంటే, చంద్రశేఖరు నీతి నిజాయితీపాడు నిజంగా ప్రేమించింది కాబట్టి తనను ప్రేమించిన అబ్బాయి అమ్మాయి తన కోసం చావకూడదు, చస్తే ఇద్దరం చేస్తాం, బ్రతికితే ఇద్దరం బ్రతుకుతాం అని చెప్పి మొయినాబాద్ కాలేజీ కాడికి వెళ్ళి అమ్మాయిని తీసుకొని తిరుపతి వెళ్ళిపోయిండు.
తిరుపతి వెళ్ళిపోయినప్పుడు ఆ మోయినాబాద్ నుంచి వెళ్ళిపోయినప్పుడు మోయినాబాద్ పిఎస్ వాళ్ళకే తెలుసు ఆ సీసీ కెమెరాలో ఎటు పోయింది. ఆ విషయం అమ్మాయి తండ్రి కాగల వెంకటేష్కి ఎలా తెలిసింది అంటే, కాగల వెంకటేష్ తమ్ముడు శ్రీరాములు పిఎస్లో పనిచేస్తున్నాడు కాబట్టి శ్రీరాములు అడ్డం పెట్టుకొని మోయినాబాద్ పోలీసులను వాళ్ళ అనుకూలంగా మార్చుకొని అట్లా సీసీ కెమెరా అవన్నీ తీసి అదే నైటు మళ్ళా రాజశేఖర్ని కిడ్నాప్ చేసి ఇవన్నీ చేయడం ఏముందంటే, కింది కులాలకు చదువు ఉండదు, ఉద్యోగం ఉండదు, ఆస్తి ఉండదు, వాళ్ళకి అడిగే వాళ్ళు ఎవరు ఉండరు, ఏమైనా చేయొచ్చు అనే ఉద్దేశంతో రాజశేఖర్ని చంపేసిర్రు. చంపేసిన తర్వాత ఎంఆర్ఓ వచ్చిండు, ఆర్డీఓ గారు వచ్చారు, పై అధికారులు వచ్చిర్రు, ఎమ్మెల్యే వచ్చిండ్రు, అందరు వచ్చిర్రు. మరి నెల రోజులు అయింది, ఏం చేసిర్రు బాధిత కుటుంబానికి? వాళ్ళకి ఇస్తున్న డబుల్ బెడ్రూమ్ ఏమైంది, గవర్నమెంట్ జాబ్ ఏమైంది, నిందితులు ఎలా కిడ్నాప్ చేసారు, ఎలా చంపారు, ఎవరెవరు చంపారు, ఎవరిని కిడ్నాప్, ఎవరిని రిమాండ్ చేసిర్రు, ఏమన్నా పెట్టిర్రా పోలీసులు ఎవిడెన్స్? అంటే పోలీసులు అట్లా ఎందుకు చేస్తలేరు అంటే ప్రభుత్వం వాళ్ళ వైపు ఉంది, పోలీసుల వైపు, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ముఖ్యమంత్రి కానీ మనువాదం కానీ వాళ్ళ వైపు ఉంది కాబట్టి వాళ్ళకి ఎలాంటి భయం లేదు. ఈ బాధితులకు అన్యాయం జరిగిందని ఆలోచన లేదు, చట్టపరంగా మనం చేస్తున్నామా చేస్తలేమా అనే సోయి కూడా లేదు వాళ్ళకు. అట్లాంటప్పుడు మాదిగ ఐక్యవేదిక అని మాదిగ నాయకులు షాద్నగర్ గడ్డ మీద ఉన్న మహానాయకులు అందరూ వచ్చిర్రు. వచ్చి నవంబర్ పంతొమ్మిది తారీఖు నాడు షాద్నగర్లో మాదిగ ఐక్యవేదిక అని పెట్టుకున్నాము. మళ్ళీ ఈ షాద్నగర్ గడ్డ మీద కులాంతర వివాహాల జోలికి పోవాలంటేనే మనువాదం కానీ రాజకీయం కానీ బెదురుకునేలా మనం పోరాటం చేసి రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ కుటుంబానికి న్యాయం చేద్దామని ప్రకటించిన నాయకులు నెల రోజులైనా ఎందుకు వీలు పడటం లేదు కుటుంబానికి న్యాయం చేయడానికి? మనం చర్చలు పెట్టుకోవడానికి మాత్రమే ఉన్నామా, పని చేయనీకి లేమా? పని ఎవరి కోసం చేస్తున్నాం? మన కోసమే కదా. అంబేద్కరు ఎందుకొరకు చదివిండు? ఆయన చదువుకునే విషయంలో నలుగురు పిల్లలకు ఆసుపత్రికి డబ్బులు ఉన్నా పిల్లలకు ఆసుపత్రికి పెట్టకుండా ఎందుకొరకు చదువు పెట్టిండు? ఆయన పిల్లలు ఒకవేళ చనిపోతే ఆయన చదువు ఆగిపోతే ఆగకుండదు ఆగకుండదు అంటే ఆయన పిల్లల్లాకే వేరే పిల్లలకు గతి రావదని ఆయన పిల్లల్ని చంపుకొని మన భవిష్యత్తు కోసమే కదా ఆయన చదువు రాజ్యాంగం రాసింది. ఆ రాజ్యాంగ పరంగానే కదా ఈరోజు మనం చదువుకున్నాము, నాయకులు మనం చెప్పుకొని తిరుగుతున్నాము. మరి మనం రాజ్యాంగం పట్ల పై కులాలకు లేదు, రాజకీయ నాయకులకు లేదు, మనువాదులకు లేదు, మరి మనకన్నా ఉండాలి కదా సోయి.
Sir, good afternoon sir.
రాజ్యాంగం ఏం చెప్తుంది, చట్టాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలని చెప్తుంది, రాజ్యాంగాన్ని ఎలా గౌరవిస్తుందని చెప్తుంది కదా.
అవును సార్, అయిపోయింది సార్, వస్తున్నా.
అంటే రాజ్యాంగం పట్ల ముందు మనం అవగాహన తెలుసుకోవాలి.
అవునా సార్? ఓకే.
తెలుసుకున్న తర్వాతే లీడర్లు మనం చెప్పుకోవాలి. ఊరికనే రాజ్యాంగం గురించి తెలియకుండా మేము లీడర్లం ఇది చేస్తాం అది చేస్తాం అంటే టైంపాస్ తప్ప ఇంకా ఏమి వేరే విషయం ఏం లేదు. ఇకనైనా మాదిగ నాయకులారా స్పందించి, నెల రోజులు గడిచిపోయింది, కుటుంబానికి ఏం న్యాయం జరగలేదు. ఇకనైనా అందరూ స్పందించి ఈ రాజశేఖర్ కుటుంబానికి న్యాయం జరగాలి, నిందితులకు శిక్ష పడాలి.
ఎల్లంపల్లికి రమ్మను ఒకసారి.
అందుకని మీరు అందరూ మళ్ళీ ఒకసారి కుటుంబాన్ని కలసాలి, న్యాయం చేయాలని పోరాటం సంఘీభావంలోకి కూడా మీరు అందరూ రావాలని నేను కోరుకుంటున్నాను.
ఆగు.